వీక్షకులారా, పితృపక్షం అనేది కేవలం ఒక మతపరమైన సంప్రదాయం మాత్రమే కాదు, మన వంశంలోని ఆత్మలతో అనుసంధానం ఏర్పరుచుకోవడానికి లభించే ఒక అవకాశం. ఈ సమయంలో మనం మన పూర్వీకులను స్మరించుకుని వారి ఆశీర్వాదం పొందుతాం. ఈ పవిత్ర సమయంలో మనం చేసే ప్రతి పని మన జీవితం మీదనే కాదు, మన భవిష్యత్తు తరాల మీద కూడా ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. పూర్వీకుల ఆత్మలు తృప్తి చెందితే ఇంట్లో సుఖం, శాంతి మరియు సంపదకు మార్గం ఏర్పడుతుంది అని చెబుతారు. ఒకవేళ వారు అసంతృప్తిగా ఉంటే ఎంత కష్టపడ్డా జీవితంలో పేదరికం, దుఃఖాల సుడిగుండంలో చిక్కుకుపోతాం. అందుకే మన ధర్మగ్రంథాలు, ఋషులు పితృపక్షం రోజుల్లో కొన్ని ప్రత్యేక నియమాలు, పరిహారాలను తెలిపారు. వాటిలో ఒకటి అద్భ కామెంట్లో జై శ్రీకృష్ణ లేదా మీకు ఇష్టమైన దేవుడి పేరు రాసి దేవుడి పట్ల మీ కృతజ్ఞతను వ్యక్తపరచండి. వీక్షకులారా, మన ప్రాచీన ధర్మగ్రంథమైన గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పిన ఒక గంభీరమైన విషయాన్ని మీకు చెబుతాను. పితృపక్షం గురించిన ఏదైనా కథ అయినా ఉపదేశమైనా దానిని సగం విడిచిపెడితే అది కేవలం జ్ఞానం కోల్పోవడం మాత్రమే కాదు, అది ఒక పాపం కిందకు వస్తుంది. ఎందుకంటే అసంపూర్ణ కథ మనసులో సందేహం, భ్రమ, అసంపూర్ణ సత్యాన్ని మిగులుస్తుంది. ఈ అసంపూర్ణ సత్యం చాలాసార్లు మనిషిని తప్పుడు మార్గంలోకి నడిపిస్తుంది. అందుకే ఈరోజు ఈ కథను చివరి వరకు వినాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కేవలం ఒక కథ కాదు, జీవితానికి ఒక అద్దం. ఇందులో మీరు నేను యజమానిని డబ్బు అడిగి కంబళి తెస్తాను, మీరు జమీందారుని కూలీ అడిగి ఆహారం తెద్దాం అని చెప్పింది. ధర్మదత్తుడికి జమీందారు కఠిన స్వభావి అని తెలిసినా ప్రయత్నిస్తానని చెప్పి బయలుదేరాడు. సుమతి కూడా శ్రీకృష్ణుడి మీద నమ్మకం ఉంచి యజమాని ఇంటికి వెళ్ళింది. కాని యజమాని మరియు జమీందారు ఇద్దరూ సహాయం చెయ్యడానికి నిరాకరించారు. ధర్మదత్తుడు, సుమతి ఇద్దరూ అవమానితులయ్యారు. ధర్మదత్తుడు నిరాశతో ఇంటికి తిరిగి వచ్చాడు. కాని దారిలో సుమతి దేవాలయం ముందు పేదలకు కంబళి పంచుతుండడం చూసింది. వెంటనే ఆమెకు ఆశ కలిగింది. ఇది కృష్ణుడి దయ అనుకొని వరుసలో నిలబడింది. కొద్దిసేపటి తరువాత ఆమెకు కొత్త కంబళి లభించింది. ఆమె సంతోషంగా ఇంటికి వెళ్తుండగా దారిలో ఒక వృద్ధ భిక్షకుడు తారసపడ్డాడు. అతడు చలితో వణికిపోతున్నాడు.
అతడు సుమతిని చూసి, అమ్మా, నీ దగ్గర ఉన్న కంబళిని నాకు ఇస్తావా అని అడిగాడు. సుమతి తన చేతిలో కంబళి పట్టుకుని గందరగోళంలో పడింది. దానిని తనకోసం, ధర్మదత్తుడి కోసం ఉంచుకోవాలా, లేదా దారిలో చలితో వణికిపోతున్న వృద్ధ భిక్షకుడికి ఇవ్వాలా అని ఆలోచించింది. చివరికి తన కష్టం కంటే ఆ వృద్ధుడి కష్టం గొప్పది అని తెలుసుకుని అతనికి కంబళి ఇచ్చింది. ఆ వృద్ధుడు దానిని తీసుకుని ఆశీర్వదించి, నీ దయ వృధా కాదు అని చెప్పాడు. సుమతి ఇంకో కంబళి కోసం దేవాలయానికి వెళ్ళినప్పుడు అన్ని కంబళీలు అయిపోయాయి. కాని ఆమె మనసులో శాంతి ఉంది. ఇంటికి వెళ్ళినప్పుడు ధర్మదత్తుడు కోపంతో, నీకు ఏమీ దొర తీపి వస్తువులు ఉన్నాయని చూపించాడు. అక్కా, వీటితో భోజనం చేస్తారా అని అడిగాడు. అది చూసి సుమతి ఆశ్చర్యపడింది. ఇదంతా మీరొక్కరే తింటారా అని అడిగింది. అపరిచితుడు నవ్వి, మీరు మీ భర్త భోజనం చేశారా అని అడిగాడు. ధర్మదత్తుడు కోపంతో, మా గురించి చింత వదిలెయ్, నువ్వు తిని వెళ్ళిపో అన్నాడు. కాని అపరిచితుడు దయతో, మీ ముఖాలు చూస్తే మీరు ఆకలితో ఉన్నారని అనిపిస్తుంది. రండి, మీరిద్దరూ నాతో భోజనం చెయ్యండి అన్నాడు. ఆకలితో ఉన్న ధర్మదత్తుడు సుమతి కలిసి భోజనం చెయ్యడానికి ఒప్పుకున్నారు. వంట చాలా రుచిగా ఉంది. భోజనం తర్వాత అపరిచితుడు తన బట్టల సంచిని ధర్మదత్తుడికి ఇచ్చాడు. దీనిని మీరు ఉంచుకోండి అని చెప్పి, నేను ఇంటికి వెళ్ళాలి అని బయలు. సెక్స్ జీరో పాయింట్ జీరో ఫైవ్ విశ్వాసం యొక్క నవ్వు ఉంది. కొన్ని రోజులు ఇలాగే గడిచిపోయాయి. ఇప్పుడు భోలుడి మనస్సులో దేవుడి పట్ల లోతైన శ్రద్ధ కలిగింది. అతడు, సుమతి ఇద్దరూ ప్రతిరోజు భక్తి ప్రార్థనలో సమయం గడపడం మొదలుపెట్టారు. ధర్మదత్తుడి స్వభావం కూడా మారింది. అతడు ఇప్పుడు శాంతంగా, ఓపికగా ఉండేవాడు. ఒకరోజు ధర్మదత్తుడు, సుమతి గుడిసె బయట కూర్చున్నప్పుడు ఒక సాధువు వారి ఇంటికి వచ్చారు. అతని ముఖంలో దైవ తేజస్సు ఉంది. ఇద్దరూ చేతులు జోడించి నమస్కరించారు. అప్పుడు ఆ సాధువు వారికి ఆశీర్వాదమిచ్చి, నాకు కొంచెం నీరు దొరుకుతుందా అని అడిగారు.
సుమతి వెంటనే నీరు తెచ్చి ఇచ్చింది. ధర్మదత్తుడు వారిని కూర్చోమని చెప్పి, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అడి సాధువు భోజనం చేస్తూనే ధర్మదత్తుడి బాధపడిన ముఖం చూసి, నాయనా, నీకు ఏమీ చింత ఉంది? బహుశా నేను సహాయం చెయ్యవచ్చు అని అడిగారు. అప్పుడు ధర్మదత్తుడు తన పేదరికం గురించి, ఏమీ పొదుపు చెయ్యలేకపోతున్న బాధ గురించి చెప్పాడు. అప్పుడు సాధువు, నాయనా, నీ సమస్యకు పరిష్కారం ఉంది. కాని దానికోసం నువ్వు ఒక నియమాన్ని పాటించాలి. ఈ నియమం కఠినంగా ఉంటుంది. దానిని మీరితే నీకు అనుగ్రహం లభించదు. కాని దానిని పాటిస్తే నీ జీవితం మారిపోతుంది అన్నారు. అప్పుడు ధర్మదత్తుడు, ఏ నియమం స్వామీ అని అడిగాడు. అప్పుడు వారు, నువ్వు ప్రతిరోజు పాటించగల ఒక నియమాన్ని అలవరచుకోవాలి. ఏ సాధన లేదా దీర్ఘజపం నీవల్ల కాదు. కాని ఒక సాధారణ నియమాన్ని నువ్వు ఎంచుకోవచ్చు అన్నారు. ఏదైనా తినండి అని నచ్చజెప్పింది. కాని ధర్మదత్తుడు తన నియమంలో స్థిరంగా ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం కూడా మాధవుడి బండి లేదు. ఈసారి మాధవుడి భార్య బయట ఉంది. ధర్మదత్తుడు వినయంగా, మాధవ అన్న ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. మాధవుడి భార్య నవ్వుతూ, మేము బంధువుల పెళ్లికి వెళ్ళాం. రాత్రి ఆలస్యంగా వచ్చాం కాబట్టి ఉదయం ఆలస్యమైంది అని సమాధానమిచ్చింది. ఇప్పుడు మాధవుడు తోటకి వెళ్ళాడు తాజా కూరగాయలు తీసుకురావడానికి అని మాధవుడి భార్య చెప్పినప్పుడు ధర్మదత్తుడు ఆకలి ఉన్నప్పటికీ వేగంగా తోటవైపు వెళ్ళాడు. అటు తోటలో మాధవుడు ఒక కుందను చూశాడు. దాని లోపల బంగారం, వెండి నాణేలు ఉన్నాయి. ఆశ్చర్యంతో నిలబడినప్పుడు ధర్మదత్తుడి గొంతు విని షాక్కు తిన్నాడు. One secrets zero point zero five. ధర్మదత్తుడు సంతోషంగా, ఇప్పుడు మనం మన సొంత భూమిని కొనుక్కొని ప్రశాంతంగా జీవితం గడుపుతాం అన్నాడు. మాధవుడితో డబ్బును పంచుకుని వీడ్కోలు చెప్పాడు. సంపద వచ్చినా వారి స్వభావం సాధారణంగానే ఉంది. ధర్మదత్తుడు తన పొలంలోనే పనిచేస్తున్నాడు. సుమతి కూడా ఇతరుల ఇళ్లల్లో పనిచెయ్యాల్సిన అవసరం రాలేదు. వారు గ్రామంలోని పేద పిల్లల కోసం ఒక పాఠశాలను కూడా తెరిచారు.
వీక్షకులారా, దేవుడు తమ భక్తులను పరీక్షిస్తారు, కాని వారి చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టరు. పితృపక్షం రోజుల్లో కూడా ఇదే సందేశాన్ని పదే పదే చెబుతారు. మనం మన పూర్వీకులకు తర్పణమిచ్చినప్పుడు, వారికి శ్రాద్ధంతో స్మరించినప్పుడు వారు మనల్ని పరీక్షిస్తారు. పిల్లలు కష్టాల్లో ఉన్నప్పటికీ తమ సాధువు భోజనం చేస్తూనే ధర్మదత్తుడి బాధపడిన ముఖం చూసి, నాయనా, నీకు ఏమీ చింత ఉంది? బహుశా నేను సహాయం చెయ్యవచ్చు అని అడిగారు. అప్పుడు ధర్మదత్తుడు తన పేదరికం గురించి, ఏమీ పొదుపు చెయ్యలేకపోతున్న బాధ గురించి చెప్పాడు. అప్పుడు సాధువు, నాయనా, నీ సమస్యకు పరిష్కారం ఉంది. కాని దానికోసం నువ్వు ఒక నియమాన్ని పాటించాలి. ఈ నియమం కఠినంగా ఉంటుంది. దానిని మీరితే నీకు అనుగ్రహం లభించదు. కాని దానిని పాటిస్తే నీ జీవితం మారిపోతుంది అన్నారు. అప్పుడు ధర్మదత్తుడు, ఏ నియమం స్వామీ అని అడిగాడు. అప్పుడు వారు, నువ్వు ప్రతిరోజు పాటించగల ఒక నియమాన్ని అలవరచుకోవాలి. ఏ సాధన లేదా దీర్ఘజపం నీ వల్ల కాదు. కాని ఒక సాధారణ నియమాన్ని నువ్వు ఎంచుకోవచ్చు అన్నారు. ఏదైనా తినండి అని నచ్చజెప్పింది. కాని ధర్మదత్తుడు తన నియమంలో స్థిరంగా ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం కూడా మాధవుడి బండి లేదు. ఈసారి మాధవుడి భార్య బయట ఉంది. ధర్మదత్తుడు వినయంగా, మాధవ అన్న ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. మాధవుడి భార్య నవ్వుతూ, మేము బంధువుల పెళ్లికి వెళ్ళాం. రాత్రి ఆలస్యంగా వచ్చాం కాబట్టి ఉదయం ఆలస్యమైంది అని సమాధానమిచ్చింది. ఇప్పుడు మాధవుడు తోటకి వెళ్ళాడు తాజా కూరగాయలు తీసుకురావడానికి అని మాధవుడి భార్య చెప్పినప్పుడు ధర్మదత్తుడు ఆకలి ఉన్నప్పటికీ వేగంగా తోటవైపు వెళ్ళాడు. అటు తోటలో మాధవుడు ఒక కుందను చూశాడు. దాని లోపల బంగారం, వెండి నాణేలు ఉన్నాయి. ఆశ్చర్యంతో నిలబడినప్పుడు ధర్మదత్తుడి గొంతు విని షాక్కు తిన్నాడు. One secrets zero point zero five. ధర్మదత్తుడు సంతోషంగా, ఇప్పుడు మనం మన సొంత భూమిని కొనుక్కొని ప్రశాంతంగా జీవితం గడుపుతాం అన్నాడు. మాధవుడితో డబ్బును పంచుకుని వీడ్కోలు చెప్పాడు. సంపద వచ్చినా వారి స్వభావం సాధారణంగానే ఉంది. ధర్మదత్తుడు తన పొలంలోనే పనిచేస్తున్నాడు. సుమతి కూడా ఇతరుల ఇళ్లల్లో పనిచెయ్యాల్సిన అవసరం రాలేదు. వారు గ్రామంలోని పేద పిల్లల కోసం ఒక పాఠశాలను కూడా తెరిచారు.
వీక్షకులారా, దేవుడు తమ భక్తులను పరీక్షిస్తారు, కాని వారి చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టరు. పితృపక్షం రోజుల్లో కూడా ఇదే సందేశాన్ని పదే పదే చెబుతారు. మనం మన పూర్వీకులకు తర్పణమిచ్చినప్పుడు, వారికి శ్రాద్ధంతో స్మరించినప్పుడు వారు మనల్ని పరీక్షిస్తారు. పిల్లలు కష్టాల్లో ఉన్నప్పటికీ తమ ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పారు, ఆకలితో ఉన్నవారికి అన్నం, దాహంతో ఉన్నవారికి నీరు, చలితో వణికిపోతున్న వారికి బట్టలు ఇస్తాడో అతడు కేవలం దానం చెయ్యడు, తన పూర్వీకులను ప్రసన్నం చేసుకుంటాడు. దీనివల్ల పితృపక్షంలో దయ, శ్రద్ధ, సంయమంతో చేసిన ప్రతీ పని అనేక తరాల వరకు ఆశీర్వాదంగా మిగిలిపోతుందని చెబుతారు. వీక్షకులారా, ఇప్పుడు మనం పితృపక్షంలో కుక్కకు ఈ మూడు వస్తువులను తినిపిస్తే ఏడు తరాల పేదరికం, కష్టాలు శాశ్వతంగా దూరమవుతాయని చెబుతారు. మొదట అర్థం చేసుకోండి, పితృపక్షంలో కుక్కకు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది? గరుడ పురాణం, మహాభారతం రెండింటిలోనూ కుక్కను ధర్మరక్షకుడిగా పేర్కొన్నారు. యమరాజు ద్వారా ఏడు ఏడు తరాల వరకు తమ వంశస్థుల రక్షణ, సంపద, ఆశీర్వాదం ఇస్తారని చెబుతారు. అందువల్ల ఆరని చెబుతారు. అందువల్ల పితృపక్షంలో కుక్కకు ఆహారం పెట్టడం సాధారణ పని కాదు. ఇది మీ పూర్వీకుల పట్ల కృతజ్ఞతను వ్యక్తపరచే ఒక దివ్య అవకాశం. మరియు పూర్వీకులు ఆశీర్వాదమిచ్చినప్పుడు పేదరికం, దుఃఖం, కష్టాలు మీ ఇంటి నుండి శాశ్వతంగా దూరమవుతాయి.